మామ మామ లాస్ట్ గలీలా ఇంట్లో ఇంట్లో అటు వంగి ఇటు వంగ రోడ్డు మీద కనబడుతుంది మా అమ్మ. చూడు, ఇప్పటిదాకా కూడా తెలియదు. చూడు.
ఇరవై ఏడో వార్డు ఆర్మూర్ మున్సిపల్ ఎల్ ఎలక్షన్ సందర్భంగా ఇరవయో వార్డులో BJP అభ్యర్థిగా శ్రీ రేగుల్ల ప్రమీల ప్రప్రథమంగా పోటీ చేస్తున్నారు మహిళా అభ్యర్థిగా. అయితే మేము బీడీ పరిశ్రమకు చెందిన వారము. కారగిర్లకు కానీ చుట్టుపక్కల వాళ్ళకు కానీ చాలా అందుబాటులో ఉంటాము. రాత్రి పది గంటల వరకు ఏ పని పడ్డా మేము మీకు అందుబాటులో ఉంటామని తెలియజేస్తున్నాము. ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కరించి చెప్తున్నాము, BJPకి ఓటేసి ప్రేమలను అఖండ మెజారిటీతో గెలిపించండి. మీ గల్లీని మరి రోడ్లను, నాలా కన్వెన్షన్ల అట్లని బాగు చేయించుకోండి. గతంలో ఎవరు అధికారంలో ఉన్నా ఇక్కడి రోడ్లను కానీ నల్లాలను కానీ పట్టించుకున్న పాపన పోలేదు. అందుకని దయచేసి ఒక్కసారి అవకాశం ఇచ్చి ఈ వార్డుని మంచి వార్డుగా సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దుకోవాలని కోరుతూ ప్రతి ఒక్కరికి ఓటర్ దేవుళ్లకు పేరు పేరున నమస్కరించి చెప్తున్నాను. BJPకి ఓటు వేయగలరు, కమలం పువ్వుకే ఓటు వేసి గెలిచగలుగుతారు.
మనదేం గుర్తు, మనదేం గుర్తు?
ఇరవై ఏడవ వార్డు నుంచి BJP అభ్యర్థిగా రేగుల ప్రమీల గారిని నిల్చుండబెట్టినాం. ఈ ఇంతకుముందు ఇంతకుముందు నాయకులు ఈ గల్లీని పట్టించుకోలేదు. మేము ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటూ, ఈ గల్లీలోనే ఉన్న కార్ఖాన్లో అందుబాటులో ఉంటూ మీకు అన్ని సేవలు చేస్తామని తెలియజేస్తున్నాం. కొందరు దుబాయ్లో పోయినారు, కరెక్ట్ ఎలక్షన్ల ముందు వచ్చారు. ఇంకా కొందరు ఉన్నారు, వారేంటి ఇప్పుడు ఇప్పుడు వచ్చి వర్క్స్ చేస్తాం అది అని మభ్య పెడుతున్నారు. ఒక్కసారి గల్లీ వాళ్ళని చూడండి, చూసి ఓటేయండి. BJP పువ్వు గుర్తుకు ఓటు వేసి గెలిపించండి.
కమలం పువ్వు గుర్తుకే మనం మాట్లాడతాం.
ఓటు వేయడం మీ వంతు, అభివృద్ధి చేయడం మా వంతు.